ఆరు మంది లక్ష్మీదేవులు ఉన్నారు. వీరిని షడ్లక్ష్ములు అంటారు. కుశధ్వనుడు అనే మహర్షికి వేదవతి జన్మించింది. పుట్టినప్పటి నుంచి ఆమె ధ్యాస నారాయణుడి మీదే ఉండేది. ఒకరోజు ఆమె హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంది. రావణాసురుడు ఆమెను చూసి చెరపట్టాలని చూశాడు. తనని తాను ఆహుతి చేసుకొని అగ్నిలోకానికి వెళ్ళిపోయింది. రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లడానికి వచ్చినప్పుడు అగ్నిదేవుడు సీతమ్మను దాచి ఈ వేదవతిని అక్కడ ఉంచాడు. మరలా సీతమ్మ అగ్నిప్రవేశం చేసినప్పుడు అగ్నిదేవుడు అసలు సీతను తీసుకుని రాముడికి ఇచ్చాడు. నా కోసం ఇన్ని కష్టాలు పడ్డావు కదా, ఏదైనా వరాన్ని కోరుకో అని సీతమ్మ అడిగింది. నారాయణునే నా భర్తగా పొందాలి అని అడిగింది వేదవతి. నేను ఈ యుగంలో ఏకపత్ని వ్రతాన్ని ఆచరిస్తున్నాను. కలియుగంలో నేను అవతరించినప్పుడు నా భార్యగా నిన్ను స్వీకరిస్తాను అని శ్రీరాముడు వరాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి వేదలక్ష్మి అనే పేరుతోటి సూక్ష్మ రూపంలోనే భూమిపై ఉండిపోయింది. స్వామి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇక రెండవ లక్ష్మి శ్రీవత్స లక్ష్మి. స్వామి హృదయంపై పుట్టుమచ్చ ఆకారంలో ఉన్న లక్ష్మి. భృగు మహర్షి వైకుంఠానికి వచ్చి విష్ణుమూర్తి తనను నిర్లక్ష్యం చేశాడని ఆయన వక్షస్థలాన్ని కాలుతో తన్నాడు. వెంటనే విష్ణుమూర్తి ఆయన పాదాన్ని తీసుకుని ఒత్తుతున్నాడు. లక్ష్మీదేవికి వెంటనే ఆగ్రహం వచ్చింది. నేను నివాసం ఉండే స్థానం ఇది, అక్కడ అతను తంతే మీరు ఏమీ అనరా, పైగా ఆ మహర్షి కాళ్ళు పడతారా, ఇదేనా మీరు నాకు ఇచ్చే గౌరవం అని కోపంగా వెళ్ళిపోయింది. ముందుగా పాతాళలోకంలోని కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళింది. అప్పుడు అగస్త్యుడు, నువ్వు ఇలా పాతాళలోకంలో ఉండిపోతే ఎలాగమ్మా, మాకు ఒక ఉపకారం చేసి పెట్టు అని వేడుకున్నాడు. సతీదేవి నేత్రాలు పడిన చోటు పద్మావతిపురం. కోలాసురుడు అనే రాక్షసుడు తన కొడుకైన కరవీరుడితో కలిసి పద్మావతిపురాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నాడు. నువ్వు వచ్చి వాళ్లను చంపి నువ్వు కూడా అక్కడే ఉండు తల్లి అని మునులు కూడా అమ్మవారిని వేడుకున్నారు. ఆ ఇద్దరు రాక్షసులను అమ్మవారు చంపేసింది. వారిద్దరూ చనిపోతూ ఈ క్షేత్రం మా పేరుతోనే నిలబడాలి, మీరు ఇక్కడే ఉండి మీ భక్తుల్ని అనుగ్రహించాలి తల్లి అని కోరారు. తదాస్తు అని వరాన్ని ఇచ్చారు అమ్మవారు. అమ్మవారు అక్కడే కొల్హాపూర్లో మహాలక్ష్మి స్వరూపంతో వెలిశారు. అప్పుడు దేవశిల్పి విశ్వకర్మ వచ్చి మణిద్వీపం ఎలాగుంటుందో ఆ ఆకారంతో ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయంలోనే అమ్మవారు కొలువైంది. అమ్మవారు లేక వైకుంఠం కళాహీనంగా మారింది. దాంతోటి స్వామివారు అక్కడ ఉండలేక భూమిపైకి వచ్చేశారు. ఈలోగా భూమిపైన ఉన్న వేదవతి ఆకాశరాజు అనే రాజుకి భూమిని దున్నుతుంటే పద్మంలో దొరికింది. కాబట్టి ఆమెకి పద్మావతి అని పేరు పెట్టారు.
ఈమె శ్రీ వెంకటేశ్వరుని వివాహం చేసుకుంది. స్వామివారి దగ్గర లక్ష్మి లేదు కాబట్టి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నారు. వివాహం తర్వాత కొన్ని నెలలు పద్మావతి శ్రీనివాసులు సంతోషంగా ఉన్నారు. అమ్మవారి పూర్ణావతారం మాత్రం కొల్హాపూర్లో ఉన్నారు కాబట్టి లక్ష్మి లేకపోతే ఎలా? ఆయన హృదయంలో కొలువుండాల్సిన లక్ష్మీదేవి కదా. అందుకనే దేవి, నువ్వు ఇక్కడే తిరుమల కొండ మీద ఉండు, ఒకళ మాత్ర ఆశ్రమంలో ఉండు, నేను వెళ్ళి లక్ష్మీదేవిని తీసుకుని వస్తాను అని చెప్పి పద్మావతి దేవి దగ్గర స్వామివారు అనుమతి తీసుకున్నారు. అమ్మవారిని వెతుకుతూ కొల్హాపూర్ వెళ్లారు. ఆ మణిద్వీపం లాంటి ఆలయంలో దేవతలంతా కనిపించారు. కానీ అక్కడే ఉన్న అమ్మవారు మాత్రం శ్రీనివాసుడికి కనిపించలేదు. అలిగి వెళ్ళిన తన భార్యను ప్రసన్నం చేసుకోవటానికి శ్రీనివాసుడు అక్కడ తీర్థాల్లో స్నానం చేసి పది ఏళ్ల పాటు అక్కడే తపస్సు చేశారు. కానీ అమ్మవారు ప్రత్యక్షం కాలేదు. అప్పుడు ఆకాశవాణి ఈ విధంగా చెప్పింది, స్వామి, మీరు ఇక్కడ ఎంత తపస్సు చేసినా అమ్మవారు మీకు కనిపించదు. ఇక్కడ రాక్షసుల్ని సంహరించటానికి రజోగుణ ప్రధానమైన స్వరూపంలో వచ్చింది. అందుకే కొల్హాపూర్ అమ్మవారి చేతిలో గద, పానపాత్ర, సింహవాహన అన్నీ ఉంటాయి. శుద్ధ సత్వరూపంలోనే మీకు కనిపిస్తుంది. మీకు ఆ స్వరూపం కనిపించాలంటే శుకమహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడే ఒక సరోవరాన్ని తవ్వి అందులో దేవలోకం నుంచి తెచ్చిన కమలాలను ప్రతిష్ఠ చెయ్యండి. ఇలా పన్నెండు సంవత్సరాల పాటు ఆ కమలాలు వాడిపోకుండా చూడండి. అప్పటి వరకు అమ్మవారిని ధ్యానిస్తూ తపస్సు చెయ్యండి అని ఆకాశవాణి చెప్పింది. స్వామివారు వెంటనే శుకమహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. కొల్హాపూర్లో అమ్మవారు రాక్షస సంహారం కోసం వెలిశారు కాబట్టి ప్రతి సంవత్సరం దుర్గాష్టమి రోజు తిరుమల నుంచి కొల్హాపూర్కు అమ్మవారికి సారె పంపుతారు. ఇక్కడ పద్మావతి అమ్మవారు కూడా భర్త కోసం బాధపడుతూ తపస్సు చేయడం ప్రారంభించింది. లక్ష్మీదేవి కొల్హాపూర్లో, శ్రీశుకపురంలో స్వామివారు, వెంకటాచలంలో పద్మావతి అమ్మవారు ఉన్నారు. స్వామి తన చేత్తో అక్కడ సరోవరాన్ని తవ్వారు. వాయుదేవుడితోటి దేవలోకం నుంచి కమలాలను తెప్పించారు. సరోవరంలో ఉంచి సూర్యభగవానుడిని పిలిచి ఇక్కడ నువ్వు కొలువుండు అని ఆదేశించారు. సూర్యరశ్మికి కమలాలు వాడిపోవు కాబట్టి ఈ విధంగా ఆదేశించారు. అప్పుడు సరస్సు మధ్యలో అమ్మవారిని శుద్ధ సత్వ స్వరూపంగా భావిస్తూ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. అప్పుడు దేవతలు మునులు అందరూ కూడా పద్మ సరోవరం చుట్టూ ఉండి అమ్మవారిని రమ్మని ప్రార్థించారు. ఆ విధంగా పన్నెండవ సంవత్సరం కార్తీక మాసం పంచమి రోజు రానే వచ్చింది.
స్వామివారు తపస్సులో ఉన్నారు. భృగు మహర్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నీ స్థానాన్ని కాలుతో తన్నాను, నన్ను క్షమించు తల్లి అని ఏడుస్తూ వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు ప్రసన్నమై కార్తీక శుద్ధ పంచమి రోజు శుద్ధ సత్వ స్వరూపంతో అక్కడ ఉన్న పద్మ సరోవరం మధ్య ఉన్న కమలంలో ఆవిర్భవించింది. ఒంటి నిండా తళతళలాడే నగలు, దేదీప్యమానమైన ముఖం, తెల్లటి వస్త్రాలు ధరించి దిగ్గజాలు అభిషేకం చేస్తున్నాయి. ఆకాశం నుంచి పుష్పవర్షం కురుస్తుంది. అప్పుడు స్వామివారు కళ్ళు తెరిచి చూశారు. అమ్మవారిని సంతోషంతో ఆలింగనం చేసుకుని తన మెడలోని హారాన్ని అమ్మవారి మెడలో వేశారు. అప్పుడు దేవతలంతా అమ్మవారిని స్తోత్రాలతోటి ప్రార్థించారు. శుక మహర్షి దేవతలు నువ్వు ఇక్కడే కొలువై ఉండాలి తల్లి అని వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు సర్వ స్వతంత్ర వీరలక్ష్మి పేరుతోటి శుద్ధ సత్వ స్వరూపంతో పద్మాలు పుచ్చుకున్న లక్ష్మీదేవిగా తిరుచానూరులో కొలువయ్యారు. ఇక్కడ ఉత్సవాలన్నీ అమ్మవారికి మాత్రమే స్వతంత్రంగా జరుగుతాయి. తిరుచానూరులో ఉన్నది లక్ష్మీదేవి, పద్మావతీ దేవి కాదు. అప్పటికి ఇంకా పద్మావతి అమ్మవారు కొండపైనే ఉన్నారు. బంగారు పద్మంలో కూర్చుని కనిపించింది కాబట్టి ఆమెను పద్మావతీదేవి అంటారు. అలర్మేల్ మంగ అంటారు. తిరుచానూరులో స్వామి స్వయంగా తవ్విన పుష్కరిణి, దాని మధ్యలో మంటపం, ఆ మంటపంలోనే అమ్మవారు పద్మంలో ఆవిర్భవించారు. అవి దర్శించుకొని పుష్కరిణిలో స్నానం చేస్తే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అలాగే అమ్మవారు ఉద్భవించిన కార్తీక పంచమి రోజు తిరుమల నుంచి సార, చీర అన్నీ వస్తాయి. ఇక వ్యూహలక్ష్మి అంటే సర్వ స్వతంత్ర లక్ష్మీ రూపంతో అక్కడ అమ్మవారు ఉన్నా సరే స్వామికి దూరంగా ఉండకూడదు అని అమ్మవారు వ్యూహలక్ష్మి స్వరూపంతో స్వామివారి గుండెలపై కొలువయ్యారు. అది శుద్ధ సత్వ స్వరూపం. భక్తులు ఏది కోరినా ముందు అమ్మవారికే వినిపిస్తుంది. ఆమె శ్రీనివాసుడికి ఆ విషయాన్ని తెలియజేస్తుంది. అమ్మవారిని హృదయంలో ఉంచుకొని స్వామివారు కొండపైకి వెళ్ళారు. కొండపైకి వెళ్ళగానే తపస్సులో ఉన్న పద్మావతీదేవి వచ్చి, మిమ్మల్ని వదిలి ఇంకెప్పుడు దూరంగా ఉండలేను, నేను కూడా మీ హృదయంలో ఉంటాను అని వేడుకున్నారు. ఆమె భూత కారుణ్య లక్ష్మి అనే పేరుతోటి స్వామివారి వక్షస్థలం మీద కొలువుంది. ఈ విధంగా లక్ష్మీదేవి, పద్మావతీదేవి ఇద్దరు కూడా వక్షస్థలంలో కొలువయ్యారు. తిరుచానూరులో మహాలక్ష్మి అమ్మవారు, నారాయణవనంలో పద్మావతీదేవి అమ్మవారు ఉన్నారు. నారాయణవనంలోనే స్వామికి పద్మావతి అమ్మవారికి వివాహం జరిగింది.